హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ బిర్యానీ చేద్దాం అనుకున్నాం. మా అబ్బాయి మసాలాలు అవన్నీ వేసి, పొడి మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసేసి, ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకున్నాం. నెయ్యి పోసుకొని ఇలా కొత్తిమీర పుదీనా తరుక్కొని
ఎందుకు సార్?
ఎర్రగా వేపేసుకొని చికెన్ కూర వేసేసుకుంటున్నాను. నేనైతే ఇట్లాగే చేసుకుంటాను. మా పిల్లలకి ఇలా చేస్తే చాలా ఇష్టం. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి మగ్గిపోయింది చూడండి. స్మెల్ బాగా వస్తుందా?
సూపర్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ బిర్యానీ చేద్దాం అనుకున్నాం. మా అబ్బాయి ఏడుస్తున్నాడు, చికెన్ బిర్యానీ చెయ్యి మమ్మీ అని. ఇదిగోండి బియ్యం కడుగుతున్నాను. పిల్లోడికైతే బాగా ఇష్టం చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ. బియ్యం 2, 3, 4 సార్లు కడిగి శుభ్రంగా నానబెడతానండి. ఫస్ట్ బియ్యం కడిగేసి పక్కన పెట్టేశానండి, పక్కన పెడుతున్నాను. నానతా ఉంటాయి. ఈలోపు చికెన్ కడుక్కుంటాను. చికెన్ శుభ్రంగా క్లీన్ చేసి చికెన్ తినకూడదు తినకూడదు అంటున్నారు, కానీ ఎవరు ఆగుతున్నారండి పిల్లలు. మా పిల్లలకి చికెన్ అంటేనే చాలా ఇష్టం.
అంటూ పడుతున్నాను.
అందుకే శుభ్రంగా కడిగేసి బాగా ఎక్కువగా ఉడికించి అప్పుడు వండుకొని తింటామండి. అలా తింటే ఏమవదు, బాగానే ఉంటుంది. ఉడికించుకోకుండా మరీ తింటే మంచిది కాదు. నీట్గా కడిగేసానండి. దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుంటాను. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద చికెన్ పెట్టేశానండి. దీంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని కొంచెం ఉప్పు వేసుకుంటే కల్లులుప్పు, కొంచెం పసుపు, కొంచెం పసుపు, వేసుకొని కలుపుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. మొత్తం కలిసినట్టు కలుపుకొని స్టవ్ మీద మగ్గుతూ ఉంటుంది. ఈలోపు ఉల్లిపాయలు దీంట్లో వేసేయన్నీ, ఉల్లిపాయలు కొంచెం 2 టమాటాలు వేసుకొని, ఉల్లిపాయలు టమాటాలు పచ్చిమిర్చి కొత్తిమీర పుదీనా కొంచెం అల్లం వెల్లుల్లి తరిగేసుకొని టమాటా పచ్చిమిర్చి ఉల్లిపాయలు కోసుకున్నానండి. ఈ టమాటా పచ్చిమిర్చి కోసాను కదండి, అవి దీంట్లో వేసేసి మగ్గ పెడుతున్నానండి. మగ్గుతున్నాయి. ఈ మగ్గినా కొంచెం కారం వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పొడి మసాలా చల్లుకొని కొత్తిమీర లైట్గా పుదీనా జల్లుకొని అవి మగ్గినాక మగ్గిపోయిందండి ఉల్లిపాయ టమాటా పచ్చిమిర్చి కొంచెం కారం వేసుకొని కలుపుకున్నాము. కారం వేసానండి, చక్క కారం కూడా పట్టేసింది. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు పట్టించేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం చెక్క లవంగాయలు ధనియాలు మసాలా పువ్వు అవన్నీ ఉడికిపోతుంది. ఎగిరిపోయిందండి వాటర్ పోసాం కదా ఇందాక. మసాలాలు అవన్నీ వేసి పొడి మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసేసి ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకున్నాం. మంచి స్మెల్ వస్తుందండి. వేసుకొని కొంచెం కలిపేసుకున్నాం. కర్రీ రెడీ అయిపోయింది. దమ్ బిర్యానీ చేయడానికి ఒక గిన్నె పెట్టానండి. దాంట్లో గిన్నె బాగా కాలింది. చెక్క యాలక్కాయలు, నా దగ్గర ఉన్న మసాలా దినుసులు మాత్రమే వేస్తున్నాను. అదేదో పువ్వు అంటారు నాకు తెలీదు, అనాస పువ్వు, యాలక్కాయలు, ఇదొకటి, ఇదొక పువ్వు వేసి కొంచెం వేగినాక కొంచెం వేగాలండి. వేపేసినాక తీసి పక్కన పెట్టేసుకొని కొంచెం కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసుకుంటే ఆయిల్ వేసుకోవచ్చు, నెయ్యి వేసుకుంటే నెయ్యి వేసుకోవచ్చు. వేసుకొని అల్లం పేస్ట్ వేసుకొని ఎర్రగా మగ్గేదాకా వేగనివ్వాలి. వేగిపోయినాయి ఫ్రెండ్స్, తీసేస్తున్నాను. తీసేసానండి. కొంచెం నెయ్యి పోసుకొని, నెయ్యి పోస్తే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా చూడండి.
చక్కగా వేపుకోవాలి, వేగేదాకా, దోరగా వేగేదాకా వేపుకోవాలి. ఎర్రగా వేగిపోయిందండి. ఇదిగోండి వాటర్ పోసేస్తున్నాం. వాటర్ పోసేసి అందులో వేపుకున్న మసాలా ఉంది కదా, దినుసులు వేపిని వేసి తగినంత ఉప్పు వేసుకోవాలి. శుభ్రంగా కలిసేలాగా. ఈలోపు కొత్తిమీర పుదీనా తరుక్కొని ఎసరు మరిగేలోపు కొత్తిమీర పుదీనా తరిగేసుకున్నాం. ఈలోపు మూత పెట్టేస్తున్నాం. కొత్తిమీర పుదీనా తరిగేసుకొని కడుక్కొని పెట్టుకున్నానండి. తరిగేసి నీట్గా ఈ బిర్యానీ దాంట్లో వాటర్ మరుగుతుంది కదా, నేనైతే ఇలాగే వండుకుంటానండి. పుదీనా కొత్తిమీర వేసేసి దాంట్లో కలిపేసుకొని గరిటెతో ఒకసారి కలిపేసి ఈ ఎసరు మరిగినాక రైస్ పోసుకుందాం. ఎసరు మరిగేలోపు కొంచెం ఉల్లిపాయలు వేపుకుందామండి, సన్నగా తరిగేసి. నూనె మరిగినాక ఉల్లిపాయలు వేసుకొని అవి ఎర్రగా ఎగేదాకా వేపుకొని అవి లాస్ట్లో పలావ్ మీద పైన వేసుకుంటారండి. పైన వేసుకుంటాను. ఎర్రగా వేగాలి, ఎర్రగా వేగేదాకా వేపాలి. వేపుకున్నాక పక్కన పెట్టేసి ఇవి ఎగుతూ ఉంటాయి. ఏదో చూద్దామండి. మరిగిపోయిందండి. ఇప్పుడు బియ్యం వేసేద్దాం. ఎసట్లో బియ్యం వేసేస్తున్నానండి. వేసేసాను. వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేద్దాం. సగం ఉడికినాక చికెన్ వేసుకుందాం. ఈలోపు ఉల్లిపాయలు ఏగుతున్నాయి కదండి, ఏగుతున్నాయిగా, అవి వేసుకున్నాం. బిర్యానీ బాగా వేపేసుకున్నానండి. వేగిపోయినాయి. మనం ఈ పక్కన పెట్టుకుంటాం. అన్నం ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం.
ఉడికిందండి కొంచెం. ఇప్పుడు చికెన్ ముక్కలు వేసేసుకుందాం. చికెన్ వేసేసుకుందాం. చికెన్ కూర వేసేసుకుంటున్నాను ఇప్పుడు. సగం ఉడికిన రైస్లో చికెన్ కూర వేసేసుకొని, కూర వండుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అది దీంట్లో వేసేసుకొని కలుపుకోవాలి మొత్తం. నేనైతే ఇట్లాగే చేసుకుంటాను, మా పిల్లలకి ఇలా చేస్తే చాలా ఇష్టం. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని సిమ్లో పెట్టేసుకోవాలి. ఇక మూత పెట్టేసి అన్నం ఉడికేలోపు పెరుగు చట్నీ చేసుకుందామండి. ఉడికిందా లేదో చూద్దాం, చూసుకుందాం. మగ్గిపోయింది, మగ్గిపోయింది, ఇదిగోండి మగ్గిపోయింది చూడండి. దీనిపైన ఇందాక వేయించుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి వేసేస్తాను. జల్లుకుందాం. చాలా టేస్ట్గా మంచి స్మెల్ వస్తుంది. నవ్వే ఎలా ఉందిరా? స్మెల్ బాగా వస్తుందా?
సూపర్.
దమ్ బిర్యానీ ఎట్లా చేసుకుంటామండి మేము, మా పిల్లలకి ఇలా చేస్తేనే ఇష్టం, సూపర్ అని తింటారు. గుమగుమలాడే దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. అదిగోండి నిమ్మకాయ, ఉల్లిపాయలు, పెరుగు చట్నీ. టేస్ట్ చేద్దామండి.
అబ్బా అబ్బా అలా ఉంది.
తినమ్మా. అమ్మాయి అంత టేస్టీగా కొనుక్కొని తినండి.
అబ్బాబ్బా.
ఇది నాన్న పక్క తినండి, నాన్న పక్క నువ్వు కూడా అమ్మ నేను చెప్పకూడదు, ఈ ముసలి ఎట్ట పడితే అట్టుందంటే
అమ్మమ్మ అన్నావు కదా.
నేను మీరే అన్నారు. నేను చెయ్యంట అంట.
యమ్మీ.
డాడీ. ఆపమ్మా.
బాగుందా బిర్యానీ?
సూపర్.
Madhu.
సూపర్.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏ రమ్య, బన్నీ లేదే?
చూస్తా యేసు.
కనపడలేదా?
కనిపించలా.
ఇదిగో.
ఇటు.
ఏ రమ్య, వాచ్ ఏదే?
చూస్తాను యేసు.
కనపడలేదా?
కనిపించలా.
ఇదిగో.
హాయ్ రమా. హాయ్ జ్యోతి, కూర్చో.
ఏ రమ్య, ఏ రమ్య, నా అండర్వేర్ చూసావా?
అండర్వేరా?
ఏమైంది?
కింద చూసుకోవయ్యా స్వామి.
ఆహా.